Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు సీజన్ కదా ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు మనకు ఊర్లో దొరుకుతాయి, కణుపు చిక్కుళ్ళు. నేను ఒక షార్ట్ కూడా పెట్టాను చిక్కుడుకాయ పచ్చడి చేస్తూ. సో ఆ చిక్కుడుకాయ పచ్చడి అందరూ చేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత లాస్ట్లో ఆ ఉప్పు కారం అదంతా మిగిలిపోయి ఉంటుంది కదా బేషన్లో. సో దాంట్లో అయితే ఇలాగ మనం కలుపుకొని వైట్ రైస్ కలుపుకొని తింటాం కదా, ఆ వీడియో అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో. అంటే జ కొంచెం ఫన్నీ ఫన్నీగా సరదా సరదాగా ఉంటుంది. సో మీరు ఈ వీడియో బాగా ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి చింతకాయ చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టి, చింతకాయ అంటున్నా సారీ, చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టుకున్నాము. సో ఆ లాస్ట్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ పచ్చడి అది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో దాంట్లోకి ఇలాగ వైట్ రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకొని కలిపి ముద్దలు తినటం చాలా ఇంట్రెస్ట్ అండి. అది ఇప్పటికీ ఎప్పటికీ కూడా, ఒకప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా అది ట్రెండేనండి. అంటే దాంట్లో ఉన్న టేస్ట్ మరి ఇంకెందులో కూడా ఉండదన్నమాట. జాడీలో పెట్టుకున్న తర్వాత ఆ టేస్ట్ రాదండి మనకి. ఎంచక్క ఆవకాయ కూడా కలిపిన తర్వాత లాస్ట్లో ఆ కారము ఉప్పులో ఆ నూనె అదంతా కలిసిన తర్వాత అన్నం పెట్టుకొని దాంట్లో కలుపుకొని తింటే ఉంటుంది. అలా చెప్తుంటేనే కొంతమందికి మౌత్ వాటరింగ్ వస్తాయి, నాకైతే అలా వచ్చేస్తుంటుంది. మెయిన్ పికిల్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది అందరికీ. చాలా తక్కువ మందికి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఈ చిక్కుడుకాయ పచ్చడి కూడా ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు చిక్కుళ్ళు తెప్పించి ఇలా ఫ్రై చేసి ఇలా పెట్టేసుకున్నాం. పచ్చడి అయితే చాలా బాగా వచ్చేసింది. సో ఇప్పుడు రైస్ కలుపుకొని దాంట్లో అందరూ, అందులో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో get together, unexpected get together అనమాట. ఇది లెవెన్ థర్టీకి ప్లాన్ చేసింది తను, అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసింది. వన్ థర్టీకి లంచ్ స్టార్ట్ అయిపోయాం. చూడండి ఎంత అసలు అంత అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. చాలా బాగా జరిగిపోయింది. సో చట్నీ కూడా పెట్టేసాము. పెట్టిన తర్వాత ఇలాగా రైస్ అయితే కలుపుతున్నాము. సో గెట్ టుగెదర్ అంటే ఫ్రెండ్స్ వస్తారు కదా, సో ఇదిగోండి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. సో వాళ్ళందరికీ ఒక్కొక్క ముద్ద పెట్టేసి ఇలా తింటున్నాం అనమాట.
Ready, one two three.
తినండి తినండి.
ఎక్స్ప్రెషన్ తీసుకున్నాను.
చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి.
సూపర్
సూపర్ బాగుంది.
బాగుందా ఆంటీ?
అందరిని అడుగు.
సూపర్.
తన ఎవరు?
వద్దామమ్మా, నా నోట్లో ఉసిరికాయ.
ఎలా ఉంది? సూపర్.
పచ్చడి ఎలా ఉంది చెప్పండి.
సూపర్ ఉంది పచ్చడి.
ఆహా,
వెరీ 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 సూపర్.
తిన్నరా మై మరచి సూపర్. చాలా బాగా చేశారు.
ఎవరు చేసింది?
అమ్మమ్మ
ఎలా ఉంది?
పచ్చడి ఎలా ఉందా అమ్మ? ఎలా ఉంది పచ్చడి? బాగుందా? ఆ, ఆ, మా అమ్మకు చెప్పే పని లేదు. నువ్వు కానీ ఎలా ఉంది చెప్పు.
అయిపోయింది. బాగుంది.
బాగుందా? ఉప్పు కారం సరిపోయిందా?
సరిపోయింది.
సో ఇదిగోండి నేను కూడా తినేస్తున్నాను పచ్చడి.
చూసావా, ఇంకా
మౌత్ వాటరింగ్ వచ్చేస్తాయి అందరికి.
పెట్టించుకో.
ముక్కకి ఉప్పు పట్టాలి, టైం పట్టిద్ది ఇంకా అది.
బాగుందా? ఇటు చూడు, బాగుందా?
మరి మీరు తెచ్చారు కదా ఊరి నుంచే అయ్యి.
ఏ, ఎలా ఉంది చెప్పాలి నువ్వు తిని. ఇందాక చెప్పలా నువ్వు మాకు. ముద్దే. మేము ఇందా రెండు కాయలు వచ్చినాయి మాకు. Mouth watering.
So అందరికీ పెడుతున్నారు ధనా గారు, మీరు కూడా తినండి అని అంటున్నాం అనమాట. సో ఇలా అయితే అక్కడున్నంత వాళ్ళ వరకు. సో అది చూడండి, నేను మళ్ళీ పెట్టించుకున్నాను చేతిలో. నా పక్కన వచ్చేసి అరుణాచ ఇలా ఉంది. సో నేను పెట్టుకొని నా చూస్తుంటేనే మౌత్ వాటరింగ్, కోవేసర్లా ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా అలా అనమాట. నో నోరు లాలాజలం లీక్ అయిపోతుంది అని. నిజంగా ఆ పచ్చడి చూస్తుంటే అంత ఎక్స్ప్రెషన్, అంటే అదేదో మహాద్భుతం కాదు, కానీ ఆ పచ్చడి చేసిన రోజు కదా, ఆ ప్లేట్లో అన్నం కలుపుకొని తింటూ ఉంటే ఆ సరదానే వేరండి. చూడండి ఎంత బాగుంటుందో. అందరూ కూడా కలిసికట్టుగా అలాగా ఒక ఫ్యామిలీ లాగా ఫ్రెండ్స్ అందరం కూడా ఇలాగా పచ్చడి పెట్టేసుకొని తర్వాత ఇందులో వైట్ రైస్ కలుపుకొని ఇలాగ తలా కొంచెం, పిల్లలందరూ కూడా ఉన్నారు ఇంట్లో ఆ రోజు. సో ధనాగారు అలా గోరుముద్దలు తినిపిస్తూ ఉన్నారనమాట. ఇలాంటి రోజైతే మళ్ళీ మళ్ళీ రాదండి. సో పద్మగారు వచ్చారు. పద్మగారిదే మంచి క్యాప్చర్ చేయాలండి. మీకు పద్మగారి ఎక్స్ప్రెషన్ అయితే చక్కగా వస్ ఉంటుంది. పద్మగారి కోసమే ఈ వీడియో తీశాను నేనైతే మాత్రం. తను కొంచెం కూడా కారం పట్టలేరనమాట. సో తన కోసమే ఈ వీడియో అనమాట. వీడియో అంతా చూడండి. పద్మగారి క్యాప్షన్, పద్మగారి ఎక్స్ప్రెషన్స్ అవి కూడా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్ చివరి వరకు ఈ వీడియో కూడా.
క్యాప్చర్ చేయండి పద్మక్కని. పద్మక్క నేను క్యాప్చర్ చేయాల్సిందే. గ్లాస్ తీ, దాని మీద ఫిల్టర్ మీద. కళ్యాణి, ఫిల్టర్ మీద గ్లాస్ తీ.
ఎలా ఉంది?
అబ్బో, అదిగో సూపర్.
ఇగో ప్రసన్న గారు ఇటు తిరగండి. ఏంటి దీనికోసం మంచినీళ్ళు రెడీ చేశారా? అస్సలు పద్మగారు అసలు కారం తినరు. ప్రసన్న గారు వెంటనే గ్లాస్తో రెడీ చేశారు నీళ్ళు. తాగండి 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 తాగండి.
అదిగోండి పద్మగారికి అయితే బాగా ఘాటుగా అనిపించింది. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే లంచ్ ఇది. బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. సో ఈ మిగతా వాళ్ళు కూడా అలాగా తింటూ ఉన్నారు చూడండి.
కొంచెం బిర్యానీ.
బిర్యానీ కావాలన్నా పెట్టుకోండి.
బిర్యానీ బాగుంది.
లైట్ వెళ్తుంది.
ఏం
కౌశి ముందుకు రా నాన్న, ముందుకు ముందుకుండు ఒకసారి ఆనుకున్నట్టు తిను. ఆనుకోకూడదు. సో ఇలాగా లంచ్ అయితే చాలా బాగా ఏర్పాటు చేసుకున్నాము. ఇదిగోండి ఇలా కూర్చొని అందరూ ఒక ఫోటో తీసుకున్నాము. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నాము. మధ్యలో గిన్నెలు పద్మాంటి ధనాగారు అలా వడ్డిస్తూ ఉన్నారు. మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఫుడ్ని.
ఏంటి పద్మ గారు?
చూడండి వీళ్ళ ముగ్గురు కామెడీ మామూలుగా ఉండదు.
కారం పడుతుందా?
ప్రసన్న గారు చేసినటువంటి క్యాలీఫ్లవర్ టమాటా తిని మామూలుగా ఉంటుంది.
నెయ్యి అంటే సరోజా,
నెయ్యి కావాలట నెయ్యి.
నెయ్యి రేపొద్దున అడుగుతున్నప్పుడు తీసుకోండి మళ్ళీ. ఇదిగో నెయ్యి ఎక్కడ ఉంది, పద్మ గారు ఎక్కడ ఉన్నారు చెప్పు.
ఆ చివర.
ఆ, ఆ.
నిర్మలా గారు రొప్పుతున్నారు.
ఏదో ఒకసారి నిర్మలా గారు
ఉసురు.
అంత కారంగా ఉందండి. ఏం కూర? ఇంత కారంగా ఉందనేటప్పటికి శ్రీలక్ష్మి గారికి కూడా తినాలనిపించింది కూర.
అసలు ఏంటి ఇంత కారం అంటున్నారా అని చెప్పి శ్రీలక్ష్మి గారు టేస్ట్ చేస్తారు. కానీ అంత కారం ఏం లేదు, నార్మల్గానే ఉంది. కానీ వాళ్ళు కొంచెం కారం తక్కువ తింటారు కదా. చూడండి బిందెలు బిందెలు నీళ్ళు తాగుతున్నారు.
కూర చేస్తే ముందు మాకు బిందు పెట్టు, మా ముగ్గురు నాకుతున్నారు.
ఎలా ఉందండి అసలు? వీళ్ళ ముగ్గురు బిందె నీళ్ళు తాగారు ఇప్పటికే. పద్మాంటి ఎలా ఉంది? రకరకాలుగా ఉంది మాస్టర్.
ఇంకేం కూరలు ఉన్నాయమ్మా?
ఇదిగో పప్పు ఉంది.
వేసుకున్నాను. పెరుగండి పద్మాంటికి.
కొన్ని మా నీళ్ళకి అన్నం ఆకలేస్తారు, అన్నం తింటే ఆకలేస్తుంది, ఈ నీళ్ళకి ఆకలేదు.
చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ నలుచుకుని తింటాం.
ఏంటి ముట్టన్నాలు వెల్లుల్లిపాయ తింటారా?
బాగుంటాయి.
అది నీళ్ళు తీరనుకుంటా.
చాలా ఒక రోజు నచ్చితే చూడండి, పచ్చి పులుసు లాగా తిందరు కానీ
పచ్చడి కావాలి. పచ్చి పులుసు బాగానే ఉంటుంది.
బాగుంటాయి ఎల్లుల్లిపాయ.
పప్పంగా చేసుకుని
ఈవిడికి లైటింగ్ పడుతుంది.
ఇటు పెరుగు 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 పెరుగు
నువ్వు చెప్పినట్టే బొందులు తిప్పుతుండు.
పెరుగుని పంపించండి కొంచెం. Side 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 side. Okay.
So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక please like, share and subscribe my channel. Thank you.